నోరూరించే కమ్మటి చికెన్ ఫ్రై రెసిపీ ఎలా చేయాలో చూపెడతాను. హలో అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై అండి. చికెన్ ఫ్రై ఈజీగా అదిరిపోయేలా రుచిగా చేయాలంటే ఇలా చేసి చూడండి. ఈ చికెన్ ఫ్రై రెసిపీ ఎలా చేయాలో చూపెడతాను. ముందుగల ఒక కేజీ వరకు చికెన్ అయితే చేసి చూపెడుతున్నాను. ఈ చికెన్ని శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ కడుక్కున్న చికెన్ని ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకొని చూడండి, పీసులు ఇలా పెద్ద పెద్దగా ఉండాలి. ఇలా పెద్ద పెద్దగా కట్ చేయించుకున్నాక దీన్ని శుభ్రంగా కడుక్కొని ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకోవాలి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడు సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను కేజీకి. పావు టేబుల్ స్పూన్ గరం మసాలా అండి, ఇంట్లోనే రెడీ చేసుకున్న ఓల్ గరం మసాలా పొడి వేసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయని రసాన్ని అయితే తీసుకొని ఈ చికెన్కి బాగా పట్టించాలండి. ఇలా ఉప్పు కారాన్ని ఈ చికెన్లోకి మంచిగా కలుపుకొని ఒక అర్ధగంట పాటు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లోకి మసాలాను అయితే రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. పావించు దాల్చిన చెక్క, మూడు యాలకులు, నాలుగు లవంగాలు, నాలుగు లేదా ఐదు మిరియాలు, చిటికెడన్ని సాజీరా, అలాగే నాలుగు ఎండుమిరపకాయలు వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఒకటి బిర్యానీ ఆకు వేసుకొని దీన్ని చిన్న మంట పైన వేయించుకోవాలి. ఇవి మసాలాలు మంచి వా మంచి వాసన వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఇదే గిన్నెలో ఉండనివ్వకుండా వేరే చిన్న కటోర్లోకి వేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు చల్లారబెట్టుకోవాలండి వీటిని. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాతకి ఒక మిక్సీ జార్ తీసుకొని మనం తీసుకున్న మసాలాని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ అయితే రెడీ చేసుకోవాలి. ఈ పౌడర్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలండి.
ఇప్పుడు ఈ మిక్సీ జార్ని ఒక్కసారి కడుక్కున్నాక ఇందులోకి వన్ ఇంచు అల్లం ముక్కను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక వెల్లుల్లి గడ్డని పొట్టు తీసి వేసుకోవాలి వెల్లుల్లిపాయలని. దీన్ని మెత్తటి పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయింది. ఇప్పుడు చికెన్ ఫ్రై చేసేద్దామండి. స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు నాలుగైదు పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ అయితే సరిపోతుందండి ఈ చికెన్ ఫ్రైకి. ఇందులోకి ఒక ఐదారు వరకు జీడిపప్పులు వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి నూనెలో. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలండి. మనం ముందుగాల కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక మూడు లేదా నాలుగు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల మనకు చికెన్ ముక్క అనేది మంచిగా ఉడికి చికెన్లో నుండి వాటర్ అనేది వచ్చేస్తుంది బయటికి. చూడండి, ఈ వాటర్ పోయే వరకు మనము చికెన్ అయితే ఉడికించుకోవాలి. ఈ చికెన్లో వచ్చే వాటర్లో మనకు చికెన్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. అదే మనం సిమ్లో పెట్టుకొని చికెన్ ఫ్రై చేసుకుంటే మనకు రబ్బర్ రబ్బర్ ఉంటుంది. అలా కాకుండా ఒక ఐదు నిమిషాల పాటు ఈ వాటర్ మొత్తం ఎసరు మొత్తం బయటకు వచ్చే వరకు మనము చికెన్ అయితే ఉంచుకోవాలి. తర్వాతకి ఈ చికెన్లో నుండి వాటర్ మొత్తం పోయి ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యే వరకు చికెన్ అయితే ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. అడగంటిపోకుండా చూసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యి కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే మనము రెడీ చేసి పెట్టుకున్న మసాలా అనేది ఇందులో వేసుకోవాలి.
ఇలా మసాలా వేసుకొని చికెన్కు పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. చికెన్ కొంచెం డ్రై రోస్ట్ అయ్యే వరకు మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కొంచెం అంతా కొత్తిమీర వేసుకుంటే మనకు ఎంతో రుచికరమైన చికెన్ ఫ్రై అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? మరి ఆలస్యం చేయకుండా మీ ఇంట్లో కూడా ఈజీగా ఈ చికెన్ ఫ్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అన్నం, చపాతీ, బిర్యానీలోకి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. పుల్కా నాన్స్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? మరి చికెన్ ఫ్రై రెడీ అయింది. ఇక సర్వింగ్ ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకున్నారంటే ఎంతో రుచికరమైన చికెన్ ఫ్రై రెసిపీ రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.